హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to Shauryas Kitchen. ఈరోజు అందరూ ఇష్టపడి తినే క్రిస్పీ కార్న్ని ఇంట్లోనే ఉండే ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్ అండ్ ఈజీగా చాలా చాలా టేస్టీగా ఎలా చేయాలో మన స్టైల్లో చూసేద్దాం రండి. వేపిన జీడిపప్పు కమ్మదనం పంటికి తగులుతూ కార్న్ క్రిస్పీగా పచ్చి ఉల్లిపాయ ముక్కలతో నిమ్మకాయ పిండుకుని తింటే ఉంటుందండి. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఆ రుచే వేరండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి. మరి వీడియో చూసే ముందు మన శౌర్యాస్ కిచెన్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరి ఈ క్రిస్పీ కార్న్కి కావాల్సిన పదార్థాలు చూసేద్దామా? ఒలిచి పెట్టుకున్న కార్న్, మైదా, కార్న్ఫ్లోర్, ఉప్పు, జీడిపప్పు, chat Masala, మిరియాల పొడి, చిల్లీ ఫ్లేక్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, పసుపు, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, నిమ్మకాయ. ముందుగా ఒక గిన్నెలోకి వాటర్ తీసుకుని ఈ ఒలుచుకున్న కార్న్ వేసి పావు స్పూన్ పసుపు, కొంచెం ఉప్పు వేసి 60 to 70% ఉడకనివ్వాలి. తరువాత ఇలా ఒక స్టీల్ జాలీలో తీసుకుని పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ చల్లారిన sweetcorn గింజల్ని మరొక గిన్నెలోకి తీసుకుని 4 స్పూన్ల మైదా, 4 స్పూన్ల కార్న్ఫ్లోర్, రుచికి సరిపడా ఉప్పు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అర స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, అర స్పూన్ మిరియాల పొడి, 1 టేబుల్ స్పూన్ chat Masala, అర స్పూన్ కారం, పసుపు వేసి అన్నీ బాగా కలిసేలాగా కలుపుకుని అవసరం అనుకుంటేనే కొంచెం వాటర్ని చిలకరించుకుంటూ ఇలా పిండి మిశ్రమం కార్న్కి పట్టేలాగా కలుపుకుని చివరిగా నిమ్మకాయ చెక్కను పిండుకుని మరొకసారి బాగా అన్నీ కలిసేలాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక మూకుడిలో నూనె తీసుకుని వేడెక్కాక జీడిపప్పు, చీలిన పచ్చిమిర్చి ఇంకా కరివేపాకును ఇలా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తరువాత కలిపి పెట్టుకున్న కార్న్ మసాలా మిశ్రమాన్ని వేడెక్కిన నూనెలో వేసి ఇలా కలుపుకుంటూ గోల్డెన్ కలర్లో కార్న్ క్రిస్పీగా వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా అండి, ఎంత బాగా వచ్చిందో. విడివిడిగా క్రిస్పీగా లైట్ కోటింగ్తో ఎంత బాగున్నాయో. వీటిని మరొక గిన్నెలోకి తీసుకుని ఫ్రై చేసుకున్న కరివేపాకు, పచ్చి ఉల్లిపాయ ముక్కలు, వేపి పెట్టుకున్న జీడిపప్పు, పచ్చిమిర్చి, సన్నగా తరుక్కున్న కొత్తిమీర, మరొక చెక్క నిమ్మరసం, మరి కాస్త మిరియాల పొడి వేసుకుని అన్నీ బాగా కలిసేలాగా ఇలా టాస్ చేసుకోవాలి. చూసారు కదండి ఎంత బాగా వచ్చాయో, విడివిడిగా క్రిస్పీగా లైట్ కోటింగ్తో ఎంత బాగున్నాయో. అంతేనండి, కరకరలాడుతూ కమ్మగా టేస్టీగా ఉండే crispy corn రెడీ అయిపోయింది. మన వాళ్ళ కోసం కాస్త టైం తీసుకుని కష్టం అనుకోకుండా ఇష్టంగా చేసి పెట్టే ఏ వంటకైనా మరింత రుచి పెరుగుతుందండి. మరి చూసారు కదా అండి. ఇక